STUDIO4NEWS కి స్వాగతం. బాపట్ల పట్టణంలో నూతనంగా బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ను ప్రారంభం చేయబోతున్నామని బాపట్ల రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులు బి నారాయణ భట్టు అన్నారు. రెడ్ క్రాస్ సెంటర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ నెల 8వ తేదీన బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ను ప్రారంభించనున్నామని ఆయన అన్నారు. ఈ అవకాశమును బాపట్ల పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని అన్నారు. మద్రాసుకు చెందిన శ్రీరామ్ ఫైనాన్స్ అనుబంధ సంస్థ వారు 13 లక్షలతో స్టోరేజ్ ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. బాపట్ల ప్రాంతం ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. శుద్ధి చేసిన రక్తం అందుబాటులో ఉంచడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సభ్యులు రమణబాబు తదితరులు పాల్గొన్నారు.
ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ బాపట్ల జిల్లా తరఫున మనం ఒక బ్లడ్ స్టోరేజ్ సెంటర్, అంటే అత్యవసర పరిస్థితుల్లో రక్తం కావాల్సిన వారికి వెంటనే క్రాస్ మ్యాచింగ్ చేసి ఇవ్వడానికి వీలుగా ఒక బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ఏర్పాటు చేయడానికి కారణం, అత్యవసరంగా ఎవరికైనా బ్లడ్ కావాల్సి వస్తే బ్లడ్ బ్యాంకులో దొరకడం లేదు. చాలా చోట్ల బ్లడ్ బ్లీడింగ్ చేస్తే కానీ తీసుకోవడానికి వీలు కాని పరిస్థితి. బ్లడ్ బ్లీడింగ్ చేసిన వాళ్ళు స్కానింగ్ చేయించాలి, మొత్తం కూడా అదంతా కూడా స్క్రీనింగ్ చేయాలి, ఎంత టైం పడుతుంది. బ్లడ్ స్టోరేజ్ కనుక ఉండేటైతే వెంటనే స్క్రీనింగ్ చేసినటువంటి బ్లడ్ మన దగ్గర సంసిద్ధంగా ఉంటుంది. వాటిని వెంటనే అందరికీ కూడా ఇష్యూ చేసి అత్యవసరంగా ఎమర్జెన్సీగా సహకరిస్తాం. దీనికి శ్రీరామ్ సేవా సంకల్ప్ ఫౌండేషన్ చెన్నై వారు, ఈ యొక్క శ్రీరామ్ ఫైనాన్స్ వారి యొక్క అనుబంధ సంస్థ వారు మనకి సుమారు 13 లక్షల రూపాయలు వర్తైనటువంటి ఎక్విప్మెంట్ మొత్తం దీనికి కావాల్సింది వారు సమకూర్చడం జరిగింది. టెంటేటివ్గా 8వ తేదీన దీన్ని ప్రారంభించి సమాజంలో అందరికీ కూడా అందుబాటులోకి తేవాలని ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా ఇది ఒక సక్సెస్ఫుల్గా బాపట్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే ప్రజలందరికీ కూడా అత్యవసరంగా రక్తం కావాల్సినప్పుడు దాన్ని అందించడానికి రెడ్ క్రాస్ ఇప్పుడు సంసిద్ధంగా ఉంటుంది కనుక రెడ్ క్రాస్ యొక్క సేవలను అందరూ అందుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.